Hello friends, welcome to Vasu Dora Vlogs. Friends, ఈరోజు మనం ఉన్నాం ఎర్రతివారిపల్లె అయ్యప్ప స్వామి గుడి దగ్గర. ఫ్రెండ్స్, ఇప్పుడు గుడి చూపిస్తాను. యాక్చువల్గా ఇప్పుడైతే కార్తీక మాసం కాకపోవడం వల్ల భక్తులు ఎక్కువ ఉండరు ఇక్కడ. జస్ట్ మామూలు టయాలు, విడి టయాల్లో వచ్చే భక్తులు మాత్రం దర్శనం కోసం వస్తారు. చూస్తున్నారు కదా పల్లె వాతావరణం, ఇది ఎంత పల్లె. సో ఇది పెద్ద రాయి, ఈ రాయి మీద గుడి నిర్మించబడింది.
హాయ్ ఫ్రెండ్స్, మనం vlogging అయితే స్టార్ట్ చేస్తున్నాం. దామల్చి నుంచి స్టార్ట్ చేస్తున్నాం. మా దగ్గర ఉన్న టౌను నేషనల్ హైవే ఫార్టీ అనమాట ఈ రోడ్డు. ఇటువైపు మనం రైట్ సైడ్ కనపరిచే రోడ్డే మనం వెళ్ళాల్సిన రోడ్డు. దామల్చి నుంచి కల్లూరు, కల్లూరు నుంచి sadum, sadum నుంచి ఎర్రతివారిపల్లె వెళ్ళాలి. ఇది రూట్ అయితే. అలాగే Tirupati to Punganur via Pakala route అనమాట ఇది. ఇప్పుడు మనం టెంపుల్ యొక్క చరిత్ర తెలుసుకుంటే, ఎవరైతే శబరిమలకి వెళ్ళని భక్తులు ఉంటారో స్వామిమాల వేసినప్పుడు అయ్యప్ప స్వామిమాల, వాళ్ళు ఇక్కడ దగ్గరగా వెళ్ళొచ్చు అనమాట. మనకి గుడి చాలా బాగుంటుంది. చిన్న ప్లేస్లోనే ఉంటుంది గుడి. కార్తీక మాసంలో మాత్రమే ఇక్కడ ఫుల్గా భక్తులు ఉంటారు స్వామి మాలలు వేసిన వాళ్ళు. మిగతా టయాల్లో, విడి టయాల్లో అయితే భక్తులు ఎవరు ఉండరు. వెళ్ళి రావచ్చు, స్వామిని దర్శించుకొని హ్యాపీగా మనం రావచ్చు. ఫ్రెండ్స్, ఇదంతా కల్లూరు కనుమ అనమాట. మా చిన్నప్పుడైతే ఈ కనుమ ఎప్పుడు వెళ్ళాలంటే భయం అనమాట మాకు. ఎందుకంటే ఎక్కడ చూసినా దట్టమైన అడవి. ఇప్పుడైతే అంతగా అడవి లేదు, చెట్లన్నీ కొట్టేశారు. ఇప్పుడేం పెద్దగా భయం అనిపించదు ఇక్కడ వచ్చే వాళ్ళకి. మేము చిన్నప్పుడు ఉండేటప్పుడు ఈ రోడ్లో వెళ్తూ ఉంటే నైట్ నైట్ వెళ్ళకూడదు, వెళ్తే దొంగలు ఉంటారని చెప్పేవాళ్ళు. బట్ ఇప్పుడైతే అంత భయం ఉండదన్నమాట. అలా అయిపోయింది. అడవులన్నీ నరికేస్తున్నారు అనమాట మన మనుషులు అంతా. సో దయచేసి అడవులను రక్షిద్దాం, వృక్షో రక్షతి రక్షితః. చిన్న విషయం చెప్పాలనుకున్నాను. సరే చలో వీడియోలోకి వెళ్తే ఫ్రెండ్స్, చెప్పిన విధంగా అయితే మిగతా టయాల్లో కార్తీక మాసం కాకుండా మిగతా టయాల్లో అయితే స్వాములు కానీ లేకపోతే ఎవరైనా భక్తులు కానీ వెళ్ళి దైవ దర్శనం చేసుకొని ప్రశాంతంగా రావచ్చు అనమాట టెంపుల్. సో ఆల్మోస్ట్ మనం కల్లూరు దగ్గర రీచ్ అయిపోయాం అనమాట. సో కల్లూరు నుంచి కొద్ది దూరమే అనమాట మనకి. చలో friends, enjoy the music. Friends, vehicles overtake చేసేటప్పుడు చూసి ఓవర్టేక్ చేయండి, ఆపోజిట్ వెహికల్స్ ఏమైనా వస్తున్నాయా లేదా అనేసి. అలాగే ఇండికేటర్స్ అయితే యూజ్ చేయండి ఫ్రెండ్స్. చలో ఫ్రెండ్స్, Om swamiye saranam ayyappa.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కల్లూరు టౌన్లోకి ఎంటర్ అవుతున్నాం అనమాట. కల్లూరు నుంచి స్ట్రైట్గా వెళ్తే మనం పీలేరు, పీలేరు తర్వాత రాయచోటి, కడప, హైదరాబాద్ అలా వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటాం మనం. లెఫ్ట్ తీసుకొని sadum వెళ్ళి sadum నుంచి ఎర్రతివారిపల్లికి వెళ్తాం అనమాట. దాదాపు లెవెన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది ఇక్కడ నుంచి డిస్టెన్స్ టెంపుల్కి. ఎవరన్నా వచ్చేవాళ్ళు ఇక్కడ నుంచి మనం రైట్ లెఫ్ట్ తీసుకుని వెళ్ళండి ఫ్రెండ్స్. టెంపుల్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్, కానీ వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేటన్నమాట, చిన్న టెంపుల్ ఫ్రెండ్స్. Om swamiye saranam ayyappa. ఎవరైతే అయ్యప్ప స్వామి మాలధారణ చేస్తారో, నలభై రెండు రోజులు మండలం రోజులు దీక్ష ఉంటారో, ప్రతి ఒక్కరి కోరిక శబరిమలై వెళ్ళాలి, కేరళలో ఉండే శబరిమలైకి స్వామి దర్శనం చేసుకోవాలి అని ఉంటుంది. ఎవరైతే వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటారో, చిన్నపిల్లలు కానీ వయసైన వాళ్ళు కానీ, ఇటువంటి మనకు దగ్గరగా ఉండే దేవాలయాలు సందర్శించి మనం మొక్కుబడి చెల్లించుకోవచ్చు అనమాట. అటువంటి టెంపుల్ ఇటు ఈ Ayyappa Swamy Temple ఎత్తోరుపల్లి లేకపోతే ఎర్రాతివారిపల్లి sadum దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆలయ ప్రాంగణంలో వచ్చేసాం మనం. ఈ ఆలయ ధర్మకర్తలు వచ్చింది పెద్దరెడ్డి రామచంద్రరెడ్డి గారు, ఆయన నిర్మించారు.
గుడి దిగు భాగంలో మనం ఉన్నాం. యాక్చువల్గా ఇదంతా గుడి కొండ మీద ఉంటుంది, పెద్ద రాయి మీద. ఓ ఇక్కడ ఉండే షెడ్ అయితే మనకి భక్తులు కార్తీక మాసం టైంలో ఎక్కువ వస్తారు కదా, ఆ టైంలో ఇక్కడ ఉండడం కోసం వాళ్ళ కోసం ఏర్పాటు చేసింది. అయ్యప్ప స్వామి గుడి కాబట్టి ఎప్పుడూ రద్దీగా ఉండదు, కార్తీక మాసంలో మాత్రమే రద్దీగా ఉంటుంది. షెడ్ కనపడుతుంది కదా, ఇక్కడ ఎవరు లేరు ఇప్పుడైతే స్వాములు. మనకి అయ్యప్ప స్వామి మాల సీజన్లో వస్తే మాత్రం స్వాములు ఎక్కువ మంది ఉంటారు భక్తులంతా. ఇక్కడ వాళ్ళ కోసం నిర్మాణించబడిన నిర్మించబడిన ప్లేస్ ఇది. హ్యాపీగా రెస్ట్ తీసుకుంటారు, మళ్ళీ స్వామి దర్శనం చేసుకుంటారు అనమాట. పైకి వెళ్దాం మనం ఇప్పుడైతే. ఇలా పైకి వెళ్ళాలన్నమాట. అక్కడ కనపడిందా అది గుడి ఎంట్రన్స్. ఎండ ఎక్కువ ఉండడం వల్ల స్వెట్టింగ్ బాగా అవుతుంది స్వామి. ఓం స్వామి శరణం అయ్యప్ప.
చూస్తున్నారు కదా గుడి చుట్టుపక్కల భాగం ఇది. యాక్చువల్ అయితే గుడి లోపలికి మొబైల్ not allowed అంట, నేను అడిగాను స్వామిని. సో దానివల్ల మీకు జస్ట్ గుడి పరిసరం మాత్రం మాత్రం చూపిస్తాను ఫ్రెండ్స్. చలో, ఓం స్వామి శరణమయ్యప్ప. ఇది గుడి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి గుడిలోనికి వెళ్తాం. ఎదురుగా కనిపించే కోడి స్తంభం గుడి యొక్క మెయిన్ కోడి స్తంభం అనమాట. అదే అనమాట మనకి దైవ దర్శనం చేసుకోవాల్సిన ప్లేస్. గుడిలోనికి మొబైల్ ఎంట్రీ చేయకపోవడం వల్ల కెమెరాస్ నేను తీయలేకపోతున్నాను. గుడి చుట్టుపక్కల భాగాలు ఇది. ఇక్కడైతే మనకి కోనేరు ఉంటుంది. కోనేరులో అయితే ఇప్పుడు నీళ్ళు తక్కువ ఉన్నాయి. స్వామివార్లు ఉన్నప్పుడు కోనేరులో మనకి నీళ్ళు ఫుల్గా ఉంటాయి. అప్పుడు నీటిలో మునిగేసి దర్శనం చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో.
Om swamiye saranam ayyappa. ఫ్రెండ్స్, మీకు అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Jai hind, Jai Bharat. మీ vasu సైనింగ్ ఆఫ్.